సరదా సండే మేధస్సు పండే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నీ పేరేంటమ్మా?
Mini.
ఇప్పుడు మనకి మిన్ని ప్రపంచంలో ప్రధాన కంపెనీల యొక్క సిఇఓల గురించి మనకి అక్కడ పేరు రాస్తుంది, అలాగే స్థాపించబడిన సంవత్సరం కూడా రాస్తుంది. మీరు చూడండి, మా బుక్లో కూడా ఎక్కించుకోండి. ప్రపంచంలో ప్రధాన కంపెనీలు సిఇఓలు స్థాపించబడిన సంవత్సరం. గూగుల్ సుందర్ పిచాయ్. పైసలు బొమ్మలు.
Facebook, YouTube, Apple, Microsoft.
గూగుల్కి CEO ఎవరు? సుందర్ పిచాయ్. ఏ దేశం? ఇండియా. ఆయన ఐఐటి ఎక్కడ చేశాడు తెలుసా? ఆయన ఖరగ్పూర్ ఐఐటిలో చేశాడు ఆయన. మరి గూగుల్ ఎప్పుడు స్థాపించబడింది? నాలుగు సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అని చెప్పాలి. ఫేస్బుక్ ఎవరు సిఇఓ? Mark Zuckerberg. స్థాపించబడిన సంవత్సరం ఫోర్త్ ఫిబ్రవరి. యూట్యూబ్ సిఇఓ ఎవరు? నీల్ మోహన్. యూట్యూబ్ యొక్క సిఇఓ నీల్. ఓకే, స్థాపించబడిన సంవత్సరం ఫోర్టీన్ ఫిబ్రవరి. అది Microsoft Satya Nadella. Apple Tim Cook. Apple స్థాపించింది ఎవరు? Tim Cook. Twitter Twitter Linda Yaccarino. ఇరవై ఒకటి మార్చి రెండు వేల ఆరు స్థాపించిన సంవత్సరం ఇరవై ఒకటి మార్చ్ రెండు వేల ఆరు. అమెజాన్ ఎవరు? Andy Jassy. Andy Jassy. Flipkart Kalyan
Krishnamurthy.
Flipkart ఎవరు? Kalyan Krishnamurthy.
Sir.
Microsoft రాయమ్మ ఫోర్త్ ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. ఏప్రిల్లో fourth nineteen seventy five. Apple
Fourth April పంతొమ్మిది వందల డెబ్బై ఐదు nineteen seventy five.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు Nineteen seventy five.